Power star Pawan Kalyan గారి నటించిన periodical action entertainer Hari Hara Veera Mallu థియేటర్లో అయితే సందడి చేస్తుంది. డే టూ కల కలెక్షన్లతో అయితే ట్రేడ్ సర్కిల్స్ అయితే కలకలం చెందుతున్నాయి. ఓపెనింగ్ డేలో అయితే రికార్డు క్రియేట్ చేసిన ఈ సినిమా రెండో రోజు అయితే భారీ డ్రాప్ని అయితే ఫేస్ చేయడం అయితే వెనుక జరిగింది. ఏరియా వారీగా డిస్ట్రిబ్యూషన్ షేర్ ఎంత వచ్చింది, బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఇలా అన్ని డీటెయిల్గా చూసుకుందాము. మీరు చేయాల్సిందల్లా వీడియోని అయితే చివరి వరకు చూస్తూ ఉండండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేసుకోండి. మీకు ఫ్యూచర్లో మనం చేసే వీడియోస్ అన్నీ వస్తాయి. తప్పకుండా వీడియోని అయితే మర్చిపోకుండా చివరి వరకు చూస్తూ ఉండండి. లైక్ మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్, హైప్ కూడా చేయండి వీడియోని. Day one versus day two collections అయితే చూద్దాం. ముందుగా కలెక్షన్ విషయానికి వస్తే డే వన్ అయితే ఇండియా టోటల్గా నెట్ వచ్చి ముప్పై నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షలు వచ్చింది. ప్రీమియర్స్ ప్రీమియర్ ప్రీమియర్ షోస్ కలిపి ప్రీమియర్ షోస్ ఏమో పన్నెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు వచ్చింది. మొత్తం డే వన్ ఇండియా నెట్ వచ్చి నలభై ఏడు కోట్ల యాభై లక్షలు అయితే వచ్చింది. వరల్డ్ వైడ్ గ్రాస్ వచ్చి డే వన్లో అరవై ఐదు కోట్లు వచ్చింది. కానీ డే టూలో అయితే ఏమైందంటే భారీగా డ్రాప్స్ అయితే సొంతం చేసుకుందనమాట. కేవలం ఎనిమిది కోట్లే వసూలైందనమాట డే డే టూ నెట్. టోటల్గా ఇండియా నెట్ వచ్చి టూ డేస్లో కలిపి యాభై ఐదు కోట్ల యాభై ఐదు కోట్ల యాభై లక్షలు అయితే వచ్చింది. Two days world wide gross వచ్చి డెబ్బై ఏడు కోట్ల ఎనభై లక్షలు వచ్చింది గ్రాస్. ఓపెనింగ్ ఓపెనింగ్ డేట్ అంచనాల తర్వాత దాదాపు day seventy percent seventy percent అయితే డ్రాప్ అయితే అయ్యింది. డే వన్తో పోల్చుకుంటే డే టూ అయితే భారీ లాస్ అయితే అనుకోవచ్చు. భారీ డ్రాప్స్ సెవెంటీ పర్సెంట్ అయితే డ్రాప్స్ అయితే చూసింది. ఇక చూడాలి ఇప్పుడు మిగిలిన సాటర్డే సండే ఈ టూ వీకెండ్స్లో ఎలా పర్ఫామ్ చేస్తుందో అయితే మనం అందరం వేచి చూడాలి. ఇంకా మనము పబ్లిక్ టాక్ ఎలా ఉందంటే ఇప్పుడు మనం పబ్లిక్ టాక్ గురించి అయితే చూసుకున్నాం. ముందుగా పాజిటివ్స్ గురించి చూసుకుంటట్టయితే పవన్ కళ్యాణ్ గారి స్క్రీన్ ప్రెజెన్స్ అయితే స్క్రీన్ స్క్రీన్ మీద కనిపించినంతసేపు అయితే విజిల్స్ కానీ చాలా సూపర్గా ఉందన్నమాట. అందరూ స్పెల్ బోన్ అవుతారు, మంచిగా ఆ రేంజ్లో ఉంటుంది అనమాట. ఇంతవరకు ఏ మూవీలో కనిపించని విధంగా ఈ మూవీలో అయితే పవన్ కళ్యాణ్ స్క్రీన్ ప్రెజెన్స్ కానీ యాక్టింగ్ కానీ యాక్షన్ సీన్స్ అయితే మెయిన్గా చాలా సూపర్గా అనిపిస్తాయి. థియేటర్లో కూడా ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. క్లైమాక్స్లో కొంత హై అయితే బాగుందని ఇంకొంచెం క్లైమాక్స్ని బెటర్గా ట్రీట్ చేస్తే ఇంకా చాలా బాగుండు అనిపించేది. క్లైమాక్స్ కొద్దిగా డల్ అనిపిస్తుంది. ఇంకా నెగటివ్ నెగటివ్ పాయింట్స్ గురించి చూసుకుంటట్టయితే స్క్రీన్ ప్లే అన్నది చాలా స్లోగా సాగుతుంది. సెకండ్ హాఫ్ అయితే చాలా డల్గా అనిపిస్తుంది. సీన్ సీ స్క్రీన్ ప్లే కూడా మనం నెక్స్ట్ ఏం జరుగుతుందని ఈజీగా ప్రెడిక్ట్ ప్రే మనము కనిపెట్టగలంత ఈజీగా అనిపిస్తుంది అనమాట. అంత గ్రిప్పింగ్ అయితే స్క్రీన్ ప్లే అయితే లేదు.
ఇంకోటి ఎమోషన్స్ ఎమోషన్స్ ఆ ఫీలింగ్స్ కానీ అంత అనిపించదు అనమాట. సెకండ్ హాఫ్లో చాలా డల్గా అనిపిస్తుంది. ఇంకోవైపు సోషల్ మీడియాలో బాయ్కాట్ హరిహర వీరమల్లు అని ట్రెండ్ అయితే కలెక్షన్స్పై కొంచెం ప్రభావం అయితే చూపెట్టింది. అంటే మన తెలంగాణ సైడ్ కాదు, ఆంధ్రాలో కొంచెం ఆ ప్రభావం అయితే భారీగా చూపించింది. తెలంగాణలో అంత అయితే ప్రభావం అయితే చూపించలేదు. మొత్తానికైతే ఇవి పాజిటివ్స్ నెగిటివ్స్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. ఇంకా ఆక్యుపెన్సీ రేషియో చూసుకుంటట్టయితే తెలుగు రాష్ట్రాల తెలంగాణ మరియు ఆంధ్రాలో కలిపి డే టూలో ఆక్యుపెన్సీ హైదరాబాద్లో చాలా ట్వంటీ ఎయిట్ పాయింట్ ఎయిట్ ఉంది. వరంగల్ మనకు ఆశ్చర్యం కలిగించాల్సిన ఆశ్చర్యం కలిగించిన విషయం ఏంటంటే హైదరాబాద్ కన్నా వరంగల్లో thirty one point five occupancy ratio ఉంది. మహబూబ్ నగర్లో అయితే ఇంకా డ చాలా గరిష్టంగా ఉందన్నమాట. Forty five percent occupancy ratio అంటే సిటీస్లో కన్నా విలేజెస్లో బాగా పర్ఫామ్ చేస్తుందని అయితే చెప్పుకోవచ్చు. నాన్ తెలుగు స్టేట్స్ ఇక్కడ మన తమిళనాడు, కర్ణాటక, కేరళ ఈ ఈ బెల్ట్లో చాలా డల్గా పూర్ కలెక్షన్స్ అయితే చాలా వీక్గా అనిపిస్తుంది అనమాట. ఇంకా మెయిన్ పాన్ ఇండియా సినిమాని రిలీజ్ అయింది కానీ హిందీలో కూడా అంత బజ్ అయితే లేదనమాట ఈ మూవీకి సంబంధించి. కేవలం టెన్ పర్సెంట్ ఉంది ఆక్యుపెన్సీ రేషియో. పాన్ ఇండియా మూవీగా వచ్చిందనే కానీ ట్రేడ్ తెలుగులో తప్పితే మిగతా ఏరియాలో ఎక్కడ అంత రెస్పాన్స్ అయితే కనిపించట్లేదు. ఇప్పుడు మనం టార్గెట్స్ బ్రేక్ ఈవెన్ టార్గెట్స్ అయితే చూసుకుందాము. డిస్ట్రిబ్యూటర్ షేర్ వచ్చి రెండు రోజులకి చూద్దాము. నైజ్ ఏరియా నైజాం ఏరియాలో పదమూ పదమూడు కోట్ల యాభై లక్షలు అయితే వచ్చింది షేర్. సీడెడ్లో వచ్చేసి ఆరు కోట్ల ఎనభై లక్షలు వచ్చింది. ఇంకా యూఏ యూఏలో అయితే అమెరికాలో అయితే ఐదు పాయింట్ ఐదు కోట్ల తొంభై లక్షలు, గుంటూరులో అయితే ఐదు కోట్ల ఇరవై లక్షలు అనమాట. కృష్ణా జిల్లాలో వచ్చి మూడు కోట్ల నలభై లక్షలు, ఈస్ట్ గోదావరి డిస్టిక్లో వచ్చి మూడు కోట్ల అరవై లక్షలు అనమాట. వెస్ట్ గోదావరిలో వచ్చి రెండు కోట్ల డెబ్బై లక్షలు, నెల్లూరులో వచ్చి రెండు కోట్ల పది లక్షలు. టోటల్గా ఏపీ తెలంగాణలో కలిపి షేర్ టూ డేస్లో వచ్చింది నలభై మూడు కోట్ల ఇరవై లక్షల షేర్ అయితే వచ్చింది. కాకపోతే ఇది చాలా తక్కువ నెంబర్స్ అయిపోయినా అయినా కానీ ఇది ఫ్రైడే వర్కింగ్ డే కాబట్టి కొంచెం డల్గా అవుతుంది. ఇంకా నెక్స్ట్ టూ డేస్లో ఎలా పర్ఫామ్ చేస్తుంది అయితే చూడాలి. ఇంకా చాలా ఇంప్రూవ్ అయితే అవ్వాల్సిన అయితే ఉంది. బ్రేక్ ఈవెన్కి అయితే చాలా లాంగ్లో ఉందన్నమాట. బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా చాలా ఇంకా హైగా పర్ఫార్మెన్స్ హై పర్ఫార్మెన్స్ అయితే చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇంకా ముందు ముందుకు ఇంకా ఇలా ఇంకా మంచి perform collections day next two డేస్లో మంచిగా చేస్తే బాగుంటుంది అయితే ఎదురు చూడాలి. ఇంకా తెలుగు స్టేట్స్లో బ్రేక్ ఈవెన్ టార్గెట్ వచ్చి అయితే వంద నూట వంద కోట్ల నుంచి నూట పది కోట్లు ఉంది. World wide break even target వచ్చి రెండు వందల ఇరవై ఐదు కోట్లు అనమాట. రెండు రోజుల్లో వచ్చిన షేర్ అయితే నడి నలభై మూడు కోట్లు వచ్చింది. అంటే ఇంకా నూట అరవై కోట్ల షేర్ వస్తేనే బ్రేక్ ఈవెన్ అయినట్టు. ఇది సాధ్యం కావాలంటే అయితే లాస్ట్ టూ we straw ఈ ఇంకా నూట ఇరవై కోట్లు వసూలు చేయాలంటే మాత్రం లాస్ట్ టూ వీకెండ్స్ టూ డేస్లో అయితే చాలా హై అమౌంట్స్ కలెక్షన్ చేస్తేనే బ్రేక్ ఈవెన్ అయ్యే టార్గెట్ అయితే ఉంటుంది. మండే నుంచి కలెక్షన్లు తగ్గే అవకాశం ఉంది కాబట్టి ఈ సాటర్డే సండే ఎలా కలెక్షన్స్ వసూలు చేస్తుందో చూడాలి. ఇంకా వీకెండ్ ప్రెడిక్షన్స్ మనం చూసుకుంటట్టయితే ఇప్పుడు వి ట్రేడ్ సర్కిల్స్ ఏం చెప్తున్నారంటే వీకెండ్లో సాటర్డే సండే కలిపి ఇరవై ఐదు కోట్ల నుంచి ముప్పై కోట్ల మధ్యలో షేర్ వచ్చే వచ్చే హోప్ అయితే ఉంది. ఎందుకంటే వీకెండ్ కాబట్టి మంచి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ గానే అంటే. కానీ డే టు టాక్ ఆక్యుపెన్సీ చూస్తే మాత్రం అది కూడా వచ్చే అవకాశం చాలా తక్కువ అనిపిస్తుంది. ఇరవై కోట్ల లోపు వచ్చిన మనం ఆశ్చర్యం అయితే లేదు. సినిమా రిడీమ్ అయ్యే ఛాన్స్ ఉండాలంటే మాత్రం ఫ్యామిలీ ఆడియన్స్ రిపీట్గా క్రౌడ్ రావాలి, ఇంకా కొంచెం ప్రమోషన్స్ బాగా చేయాలి. ఫ్యామిలీ ఆడియన్స్ కానీ మౌత్ పాజిటివ్ మౌత్ టాక్ కానీ ఇంకా స్ప్రెడ్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. రూరల్లో అయితే కలెక్షన్స్ అయితే చాలా స్టడీగా ఉండాలి, ఇంకా చాలా బాగుండాలి. ఇవే లేకుంటే మాత్రం ఇవి లేకుంటే మాత్రం బ్రేక్ ఈవెన్ టార్గెట్ అయ్యే అవకాశాలు అయితే చాలా తక్కువ ఉన్నాయని అయితే చెప్పుకోవాలి. ఇంకా ఐమా ఇంకా టే ఇంకా వీళ్ళకి ఇంకా టే టికెట్ పెంచిన రేట్లు ఇంకా కొంచెం తగ్గిస్తే ఇంకా కొంచెం రేట్లు చాలా ఎక్కువ ఉండడం వల్ల కూడా చాలామంది మూవీకి రాలేకపోతున్నారు. కాబట్టి ఇంక ఈ మూవీ ప్రొడ్యూసర్స్ ఏమైనా కొంచెం మూవీ టికెట్ రేట్స్ తగ్గిస్తే మాత్రం ఇంకా కలెక్షన్స్ ఇంప్రూవ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. సాటర్డే సండే అయితే మే చాలా మెయిన్ అనమాట బ్రేక్ ఈవెన్ అవ అవ్వడానికి అయితే. మళ్ళీ ప్రొడ్యూసర్స్ ఏమైనా కొద్దిగా ఆలోచించి టికెట్ రేట్లు తగ్గిస్తే కలెక్షన్స్ ఇంప్రూవ్ అయ్యే అవకాశం అయితే ఉంది అనమాట. ఇంకా మనం ఫైనల్గా మొత్తానికి వీడియో గురించి చెప్పుకోవాలంటే మాత్రం పవన్ కళ్యాణ్ మా స్టామినా అయితే డే వన్లో బాగా కనిపించింది అనమాట. దాదాపు నలభై కోట్ల మీద షేర్ అయితే రాబట్టింది అంటే అది పవన్ కళ్యాణ్ స్టామినా అని అయితే చెప్పుకోవచ్చు. కానీ కంటెంట్ బలహీనత అంటే కంటెంట్ బాగాలేకపోవడం, సెకండ్ హాఫ్ అంత బాగాలేకపోవడం వల్ల డే టూ నుంచి అయితే భారీ డ్రాప్స్ అయితే మనం చూసినాం అనమాట. ఏరియా వారి షేర్లు చూస్తే మాత్రం బ్రేక్ ఈవెన్ టార్గెట్కి చాలా దూరంగా ఉందని అయితే చెప్పుకోవాలి. ఇంకా ఇంకా ఈ మూవీ కేవలం ఇంకా వీకెండ్ కలెక్షన్స్ మీదనే ఆధారపడి ఉందన్నమాట. వీకెండ్ కలెక్షన్స్ ఈ టూ డేస్లో కలెక్షన్స్ బాగా వస్తేనే ఏమైనా ఇంప్రూవ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. లేకపోతే మాత్రం సినిమా భారీ లాసుల దిశగా అయితే పయనిస్తుందని అయితే మనం చెప్పుకోవచ్చు. మీకే మీరే ఎలా మీరేమనుకుంటే మూవీ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు మూవీ ఎలా అనిపించింది, ఎక్కడ బాగా అనిపించింది, ఎక్కడ బాగా అనిపించాలో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching. Please like.